సాధకులందరి కోసం ఇవాళ ఒక అద్భుతమైన కర్ణ పిశాచి సిద్ధ శాబర విద్య గురించి చెప్తున్నాను. ఇది శబ్దం వినిపించే తాంత్రిక ద్వారం అని తెలుసుకోండి. ఓం నమో భైరవాయ నమః. ఓ సాధకుడా, ఈరోజు నీ మనసులో ఉన్న గంభీరమైన ప్రశ్నకు నేను సమాధానం ఇస్తున్నాను. ఈ లోకంలో వినిపించే శబ్దాల కన్నా వినిపించని శబ్దాలే మిక్కిలి శక్తివంతమైనవి అనే విషయాన్ని గ్రహించండి. నువ్వెప్పుడైనా ఎవ్వరూ లేని చోట ఏదో ఒక శబ్దం విన్నట్టు అనిపించిందా? ఏదో ఒక పిలుపు, ఒక మాట, శబ్ద ప్రవాహం నిన్ను తాకిందా ఎప్పుడైనా? నిజానికి ఇది ఊహ కాదు, ఇది కర్ణద్వారం తట్టిన శబ్దశక్తి అని గ్రహించండి. ఇవాళ నేను మీకు చెప్పబోయే విద్య ఇదే, శబ్దాన్ని పూర్తిగా వినిపించే విధానం. ప్రకృతిలో ఉన్న మాయాశక్తుల శబ్దాన్ని పూర్తిగా నువ్వు వినగలిగే విధానమని గుర్తించుకో సాధకుడా. ఇది శాబర తంత్రం, శబ్దం యొక్క ముఖద్వారం. శాబర మంత్రాలు అన్నవి గ్రంథాలకు భాషలకు చెందినవి కావు. ఇది శబ్ద ధ్యానంగా అనుభవించిన వారి గుండె నుంచి పుట్టినవని గ్రహించండి. కర్ణ పిశాచిని శాబర మంత్రం ఒక సాధారణ మంత్రం కాదు. ఇది శబ్దాన్ని పిలిచే ధ్వని. ఇది శబ్దం లేని లోకాన్ని తాకే శక్తి. ఇది కర్ణద్వారాన్ని తలుపు తట్టే తాంత్రిక పిలుపు. ఇప్పుడు మీకు చెప్పబోయే మంత్రం సాక్షాత్తు శబ్ద పిశాచిని పిలిచే శాబర విద్య అని గుర్తుంచుకోండి. కర్ణ పిశాచిని పిలిచే శాబర విద్య అని గుర్తుంచుకోండి. మంత్రం చెబుతున్నాను వినండి. ఓం కర్ణ పిశాచిని చోరవాణి రా, నిశ్శబ్ద శ్రవణం మా చెవికి రా, జగత్తులో రహస్యము వినిపించు, నా శ్వాసలో నీ శబ్దాన్ని కలుపు. ఓం ఊర్ ఊర్ చల్ చల్ భవ మే ఘోర్, కర్ణద్వారే తున్ ఆవాజ్జో, రహస్యవాణి నా శిరస్సులో నిలువు. ఓం పట్ కర్ణమే స్వాహ. ఈ మంత్రాన్ని మౌనంగా పలకాలి కాదు, శబ్దంతో పలకాలి కాదు, ఆత్మతో పలకాలి అనే విషయాన్ని మర్చిపోవద్దు. అంటే అంత అకుంఠిత దీక్షతో చెయ్యాలి ఈ సాధన. ఈ సాధన ఎన్ని రోజులు చెయ్యాలి? వరుసగా ఇరవై ఒక్క రోజులు. ఎప్పుడు చేయాలి? రాత్రి పన్నెండు గంటల నుంచి ఒంటి గంట మధ్య. ఎక్కడ కూర్చొని చెయ్యాలి? నిజానికి ఈ సాధన ఇంట్లో చేయడం అంత మంచి పద్ధతి కాదు, కానీ ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఆరు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల లోపు పిల్లలున్న ఇంట్లో అయితే చేసుకో చేసుకోకూడదు. ఆ పైన పది సంవత్సరాలు పైబడి ఉన్న పిల్లలున్న ఇంట్లో ఈ సాధన చేసుకోవచ్చు. లేదా మీకు దగ్గరగా గృహలు, శ్మశాన సమీపాలు, రహస్య ప్రదేశం ఉంటే ఇంకా విశేషం. మీకు మాత్రమే సొంతమైన రహస్య ప్రదేశం, పొలంలో ఒక పెంపు చెట్టు, లేదా మీకు దూరం ఊరికి దూరంగా ఉన్న పొలం ఉంటే అక్కడ ఒక కుటీరాన్ని మీరే ఏర్పరచుకొని ఎవ్వరూ రాకుండా చూసుకునే విధంగా గుర్తుంచుకోండి. ఏ శబ్దము బయట నుంచి వినపడకూడదు, గుర్తుంచుకోండి సాధకులారా. ఇక సాధన చేయాల్సిన దిక్కు, కూర్చోవాల్సిన దిక్కు తూర్పు దిశకి అభిముఖంగా కూర్చోవాలి, గుర్తుంచుకోండి. లేదా ఉత్తర దిశకి ముఖం చేసి కూర్చోవాలి. ఈ రెండు దిశలు మాత్రమే కూర్చోండి. మాల ఏది వాడాలి? జపమాలగా నల్లని హార్కిక్ మాల మాత్రమే వాడండి. లేదా రేగిపళ్ళ ఇత్తనాలలో ఆ ఇత్తనాలతో తయారు చేసిన మాల మాత్రం వాడితే శ్రేష్టం. అవి అందరికీ దొరకవు కనుక నల్లని హార్కిక్ మాల కొనుక్కొని చేసుకోండి. జప సంఖ్య రోజుకి వెయ్యిన్ని ఎనిమిది సార్లు. ఇలా ఇరవై ఒక్క రోజు ఖచ్చితంగా ఒకే సమయం ఒకే ఆసనం ఏ ఒక్క రోజు కూడా వదిలిపెట్టకుండా చేయగలగాలి. అప్పుడు మాత్రమే కర్ణపిశాచిని నువ్వు పిలవగలవు, ఆమె పలకగలదు. ఇకపోతే సాధనా ప్రదేశం ఏదైనా పర్వాలేదు, నెయ్యి దీపం తప్పనిసరిగా వెలిగించాలి. దాని అభిముఖంగానే నువ్వు కూర్చోవాలి, గుర్తుంచుకో. ఇకపోతే ఈ సాధనలో చేయకూడని పనులు, నిషేధాలు, నియమాలు. మంత్రం చేస్తున్నప్పుడు మాట్లాడకూడదు అస్సలు. ఫోను శబ్దం, పక్కనుండే అరుపు ఏవీ వద్దు, ఏవీ వినపడకూడదు. మీరు ఏవైనా శబ్దాలు వినిపిస్తే భయపడవద్దు, ఆ శబ్దానికి స్పందించకూడదు. ఒకవేళ నీకు భయం అనిపిస్తే ఓం శ్రద్ధం తక్షణం అనే పదం పలకాలి. శబ్దం వినిపించిన రోజు సంపూర్ణ మౌనం పాటించాలి. అది ఏ రోజు వినిపించిన ఇరవై ఒక్క రోజుల్లో ఏ రోజు, మొదటి రోజు కావచ్చు, ఆఖరి రోజు కావచ్చు, ఏ రోజైనా వినిపించవచ్చు. ఆ శబ్దం వినిపించిన రోజు నుంచి నువ్వు మౌనంగా మారిపోవాలి అనే విషయాన్ని గుర్తుంచుకో. మొదటి శబ్దం వినిపించే వరకు ఎవ్వరికీ చెప్పకూడదు. సాధన తర్వాత ఒక గంట ఖచ్చితంగా ధ్యానం చేయాల్సి ఉంటుంది. ఏదైనా పిలుపు వినిపిస్తే ఆ ధ్యాన సమయంలో ఓం కర్ణపిశాచిని రక్ష అని ఒక్కసారి చెప్పాలి. అదే రోజు మీ లోపల ఒక కొత్త శబ్దం స్థిరపడిపోతుందనే విషయాన్ని గుర్తుంచుకోండి సాధకులారా. ఆ శబ్దం మీతో మాట్లాడదు, అలరించదు, ప్రశ్నిస్తుంది. ఎందుకు నన్ను పిలిచావు నువ్వు అనే విధంగా ఒక్కొక్కరికి ఒక్కో విధమైన ప్రశ్న వస్తుంది. ఆ ప్రశ్నకు మీరు సమాధానం చెప్పకుండా మీ సాధన మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఈ సాధనలో మీకు అనేక ప్రశ్నలతో వేధిస్తుంటుంది. కానీ మీరు పైన చెప్పాను చూశారా, ఓం కర్ణపిశాచిని రక్షర అని ఇలా విసిగిచ్చిన ప్రతిసారి ఈ మంత్రాన్ని అనుకోండి. అప్పుడు మీకు ఎటువంటి హాని జరగదు. ఈ విద్య చేయడం వల్ల సాధకుడికి ఏమి లభిస్తుంది? ఈ విద్యతో మీరు రహస్య సమాచారాన్ని చెవితో వినగలరు, ఆత్మలతో మాటలు, శక్తులతో సంకేతాలు వినొచ్చు, శక్తులు చెప్పే సంకేతాలను చూడొచ్చు, వినొచ్చు. భవిష్యత్తు సంకేతాలు, ప్రమాద సూచనలు మౌనంగా చెవిలో ఆ కర్ణపిశాచిని చెబుతుంది. మీలో శబ్ద సున్నిత తత్వం పెరుగుతుంది, తత్వ వీక్షణత లోతుగా కలుగుతుంది. ఇక మీకు ఇక్కడ ఒక యంత్రం ఇస్తాను, కర్ణపిశాచి యంత్రం. దాన్ని రాగిరేఖ మీద నీట్గా మీరు రాసుకోండి. ఇకపోతే మీరు అక్కడ పెట్టిన దీపం ఈ ఇరవై ఒక్క రోజులు ఆరకుండా చూసుకోండి. పూర్తి సాధనా సమయంలో ఈ ఇరవై ఒక్క రోజులు సాధన స్టార్ట్ నుంచి ఎండ్ వరకు ఆగనే ఆగకూడదు. అంటే అఖండ దీపం పెట్టండి, అది నెయ్యితో. ఇకపోతే ఈ మంత్రం ఆడవారు చేయకూడదు, వారికి వేరే తంత్ర పద్ధతులు ఉన్నాయి, అవి ఇక్కడ అప్రస్తుతం. ఒకవేళ నీ స్త్రీ చేయాలనుకుంటే దాని విధానాలు వేరు, ఎందుకంటే వీళ్ళు అడవిలోకి వెళ్ళలేరు. ఇంట్లో కూర్చొని చేయాలంటే పిల్లలు ఎప్పుడు విసిగిస్తుంటారు కదా, వీళ్ళకి కొంచెం దూరం. ఒకవేళ చెయ్యాలనుకునే వాళ్ళు మా ఛానల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, లేదా ఎప్పుడైనా అమావాస్యకో పౌర్ణమికి మమ్మల్ని కలవండి, ఖచ్చితంగా దాని గురించి వివరణ చెప్తాను మీకు ఎలా చేసుకోవాలని. ఇకపోతే ఈ సాధన ఎవరు చేయకూడదు, భయపడే మనస్తత్వం ఉన్నవారు దీన్ని చేయకూడదు. ఈ వీడియో విని హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఈ మంత్రంతో తన మనసును తానే గమనించగలగవారికి మాత్రమే. నీ మనసును నువ్వు గమనించగలిగే స్థితి నీకుంటేనే ఈ సాధన నువ్వు రా. ఓ సాధకుడా, ఈ తంత్రం నీలోని శబ్దతత్వాన్ని మేలుకొల్పే తంత్రం. నీలో ఆత్మశ్రద్ధ ఉందా? అయితే ఈ శబ్దం నీ చెవిలో మాట్లాడుతుంది. అది నీ భయాన్ని శబ్దంగా మార్చి భవిష్యత్తు ద్వారాన్ని ఓపెన్ చేస్తుందనే విషయాన్ని గుర్తుంచుకో. ఇది శబ్ద శాబర విద్య కాదు, ఇది శబ్దమూర్తి పిశాచిని పిలిచే శక్తి ధ్వని అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఈ సాధనలో భయపడకు, పలికే ప్రతి శబ్దం నీలో శక్తిగా మారుతుంది. శ్రద్ధతో కలిపిన ప్రతి మంత్రం నీకు శక్తిని ప్రసాదిస్తుంది. ఈ ఒక్క మంత్రమే నువ్వు పలకంగా నీలో ఒక అద్భుతమైన శక్తిని సంకేతంగా చూపిస్తుందనే విషయాన్ని మర్చిపోకు సాధకుడా. ఇవి అందరూ చేయకూడదు. ఇది ఈ మంత్రాన్ని మేము డిస్క్రిప్షన్లో ఇస్తాము. యంత్రాన్ని కావాలంటే కమ్యూనిటీ పోస్ట్ చేస్తాం వీడియో పెట్టిన తర్వాత. ఒకవేళ చూసుకోండి, దాన్ని చూసుకొని చేసుకోండి. మళ్ళా హెచ్చరిక జారీ చేస్తున్నాం మీకు, ఎందుకంటే అందరూ ఆశపడి ఈ సాధన జోలికి వెళ్ళొద్దు. మీకు ఆ కెపాసిటీ ఉంటేనే వెళ్ళండి. భయము, లజ్జ ఇటువంటి ఉన్నవాళ్ళు, ప్రతిదానికి భయపడేవాళ్ళు, ఓపిక తక్కువ ఉన్నవాళ్ళు అస్సలు ఈ సాధన జోలికి వెళ్ళకండి. నేను గమనిస్తున్నాను, వీడియోనే పూర్తిగా చూడలేని వ్యక్తులు ఇంత గొప్ప గొప్ప సాధనని ఏం చేస్తారబ్బా అనుకుంటాను అప్పుడప్పుడు. మీరు గమనించండి, ఒక్క పది నిమిషాల వీడియోని ముప్పై సార్లు స్కిప్ చేస్తుంటారు. వీళ్ళకి కావాల్సిన మంత్రం మంత్రం తెలుసుకున్నంత మాత్రాన నువ్వేం సాధిస్తావు? మంత్రం పూర్తి విధానాన్ని మనస్సు పెట్టి వింటే నువ్వు సాధించగలవు. ఈ మంత్రాన్ని పూర్తిగా వినే ఓపిక లేని చాలామందికి నేను చెప్తున్నాను, అందరికి కాదు, పూర్తిగా వినగలిగితేనే ఓపికతో వినగలిగితేనే మంత్ర సాధన జోలికి రండి. లేదా నా సనాతన ధర్మంలో చాలా గొప్ప గొప్ప విద్యలున్నాయి, ఈయనెవరో మహాతంత్ర ఛానల్ పెట్టి మాకు చెబుతున్నారు, విని ఆనందపడుతున్నాం అని అనుకుని సైలెంట్గా కూర్చోండి. సాధించాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా నియమాలు ఖచ్చితంగా పాటించాల్సిందే. చాలా వరకు ఇంట్లో కూర్చొనే అన్ని సాధనలు చేయాలనుకుంటారు. ఇది అన్ని సాధనలకి మంచిది కాదు, అన్ని చోట్ల మంచిది కాదు. శక్తిని కావాలంటే శక్తి ఎక్కడ దొరుకుతుందో అక్కడికెళ్ళి సాధన చేయాలి తప్ప శక్తి నా ఇంట్లోకి వచ్చి కూర్చొని ఉండాలి అనుకోవడం అవివేకమవుతుంది. నీకు శక్తి కావాలంటే శక్తిని ఎత్తుక్కుంటూ శక్తి ఎక్కడ దొరుకుద్దో, ఇది ఎక్కడ చేస్తే పని ఫలిచేస్తుందో ఫలిస్తుందో, ఈ ఫలితంతో ఈ ప్రపంచంకి నేను ఏదో చేయాలనుకున్న ఆశ నీకుంటే ఆ ఫలించే దిక్కుకు పోయి చేయాలి. నేను చాలా కామెంట్లు గమనించాను, ఇది ఇంట్లో చేసుకోవచ్చా, ఇంట్లో చేసుకోవచ్చు అనే మంత్రాన్ని ఖచ్చితంగా ఇంట్లో చేసుకోమని చెబుతున్నాను కదా నేను. ప్రతి ఒక్కరూ ప్రతి మంత్రాన్ని చేయాలని ఆలోచన పెట్టుకోవద్దు. ఏదో ఒక్క మంత్రాన్ని పట్టుకొని సాధించండి, అప్పుడు సాధన మీరు చేయగలరు. ముందుగా నేటి సమాజానికి ఓపిక తక్కువగా ఉందని అనిపిస్తుంది నాకు. ఓపికగా వీడియో మొత్తం వినండి, ఒకటికి పదిసార్లు వినండి. అర్థం కాకపోతే కామెంట్ టప్పును కామెంట్ పెట్టేయడం కాదు, మీకు అర్థం కాకపోతే ఒకటికి పదిసార్లు వినండి. అప్పటికీ అర్థం కాకపోతే అప్పుడు పెట్టండి కామెంట్. ఎందుకంటే చాలా వీడియోల్లో ఒకటి రెండు దగ్గర చెప్పకుండా ఆపి ఉంటామేమో తప్ప ప్రతి వీడియోలో మినిమంగా అన్నీ చెప్పేసే ఉంటాం. బ్రహ్మచర్యము ఇవన్నీ కూడా సాధనలో బేసిక్స్, కామన్ సెన్స్తో కూడిన బేసిక్స్ ఇవన్నీ. ఏ సాధన చేయాలన్నా బ్రహ్మచర్యము కొన్ని నియమాలు తప్పకుండా పాటించాల్సింది ఎవరైనా సరే. కనుక ఇప్పుడు ఇక్కడ చెప్పిన ఈ కర్ణపిశాచి సాధన చేయాలని చాలామంది అనుకుంటుంటారు. కానీ నీకు ఆ ఓపిక ఉందా అని ఆలోచించుకొని ఈ సాధనలోకి వెళ్ళు నాయన. లేదంటే విను, నిద్ర రాలేదు కాబట్టి విను, ఏదో కథ చెప్తున్నారనే టైప్ వినంతే, విని సైలెంట్గా ఉండు. మంత్రం దొరికింది కదా చేసేద్దాం అనుకుంటే ఆ మంత్రానికి చెప్పిన నియమాలు కూడా నువ్వు పాటించగలిగినప్పుడు మాత్రమే ఈ మంత్ర సాధన జోలికి వెళ్ళు. లేదంటే కడుపు నిండా మీకు అమ్మ మీ అమ్మ ఏదైతే కూర కూడు చేసి పెట్టుంటుందో తిని ప్రశాంతంగా కొనుక్కొని ఎయిర్ ఫోన్స్ పెట్టుకొని విని హ్యాపీగా నిద్రపో, అంతే తప్ప చేద్దామనుకుంటే మాత్రం ఖచ్చితంగా నియమాలు పాటించాల్సిందే. వినేదానికి ఏ నియమాలు అవసరం లేదు. సాధన చేసి శక్తిని సిద్ధి పొందాలనుకుంటే మాత్రం ఖచ్చితమైన నియమాలు పాటించాల్సిందే, ఓపిక అవసరం. ఇకపోతే ఈ కర్ణ సాధనలు చాలామంది ప్రమాదం అని అనుకుంటున్నారు. ప్రమాదం ఎందుకు వస్తుంది? నియమనిష్టలు ఖచ్చితంగా పాటించినప్పుడు మాత్రమే ఈ ప్రమాదాలు వస్తాయి. ఖచ్చితంగా పాటించేవాడు ఇక్కడ చెప్పిన అన్ని తూచా తప్పకుండా ఎవరైతే పాటిస్తుంటారో వాళ్ళకి ఎందుకు వస్తాయి సమస్యలు? రావు. ఎందుకంటే ఆ శక్తి నీతో మాట్లాడే రోజే నువ్వు ఆగిపోతావు. ఎందుకంటే భయం వేసి పారిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు.
పూర్తిగా సాధించిన వ్యక్తులు విచక్షణారహితంగా ఎందుకుంటారు? ఏ సాధన అయినా పూర్తిగా సాధించిన వ్యక్తులు నేను గురించి మాట్లాడుతున్నాను. వాళ్ళు ఎప్పుడు కూడా విచక్షణతో కూడే మసులుకుంటారు. ప్రతి విద్యని జ్ఞానం వైపు మలుచుకోవాలనుకుంటారు. స్టార్టింగ్లో కొందరు కొన్ని తాంత్రిక మాయలు భ్రమలు చేసినా కానీ తర్వాత తనకు తానుగా మారిపోతుంటాడు. ఇది మీరు గమనించాలి. కనుక సాధకులారా, ఎవరైనా సరే ఈ సాధన చేయొచ్చు. కానీ అక్కడ చెప్పినవన్నీ మీరు పాటించగలిగినప్పుడు మాత్రమే ఈ సాధన జోలికి వెళ్ళండి. ఇక లాస్టుగా యంత్రాన్ని వీడియో పెట్టిన తర్వాత కమ్యూనిటీ పోస్ట్ చేస్తాను, చూసి రాగిరేకులో వీలైతే మీకు మీరుగా రాసుకోండి. ఈ రాగిరేఖ ఎందుకంటే ఆ మీరు సాధన చేసే సమయంలో దీపం ముందు ఆ రాగిరేఖను ఉంచాలి. ఉంచిన తర్వాత ఆ శబ్దశక్తి ఆ యంత్రంలో, ఎందుకంటే శక్తికి వాహకమే లోహం, యంత్రం అనేది శక్తికి వాహకంగా మారుతుంది. ఆ తర్వాత మంత్రసిద్ధి అయిన తర్వాత ఆ రాగిరేఖను ఒక తాయెత్తులో పెట్టి నీ మెడలో కానీ చేతికి కానీ కట్టుకున్న తర్వాత ఈ కర్ణపిశాచి ఎప్పుడు కూడా నిన్ను వదిలిపోదు అనే దాని గురించి మాత్రమే ఈ సాధన. కనుక జాగ్రత్తలన్నీ పాటిస్తూ సాధన చేయండి. లేదు చేయలేకపోతే ఎప్పుడైనా మమ్మల్ని కలిసినప్పుడు మా ద్వారానే తీసుకొని చెయ్యండి. చేసి నిరూపణ చూసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.